కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఐపీఎస్ అధికారులకు షాకుల మీద షాకులు తగులుతుంది. పైగా జగన్మోహన్ రెడ్డి హయాంలో పనిచేసిన ఐపీఎస్ అధికారులకు ఇప్పుడు తాజాగా పిఎస్ఆర్ ఆంజనేయులు జైల్లో ఉన్నారు. ఆల్రెడీ ఆయన అదుపులో తీసుకున్నారు, పోలీస్ కస్టడీలో ఉన్నారు. అయితే పివి సునీల్ కుమార్ ఆల్రెడీ సస్పెన్షన్కు గురయ్యారు. ఇప్పుడు మొన్న కూడా పిఎస్ఆర్ ఆంజనేయులతో పాటు మరొక ఇద్దరు ఐపీఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో విశాల్ గున్ని, వీళ్ళందరూ కూడా సస్పెండ్ చేయడం జరిగింది. వాళ్ళ సస్పెన్షన్ని పొడిగించారు. ఇప్పుడు తాజాగా పివి సునీల్ కుమార్ సస్పెన్షన్ కూడా పొడిగిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. మరో 4 నెలల పాటు సస్పెన్షన్ అమల్లో ఉంటుంది. సీనియర్ ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ మీద విధించిన సస్పెన్షన్ కాలాన్ని రాష్ట్ర ప్రభుత్వం మరొక 4 నెలల పాటు పొడిగించింది. ఆగస్టు 28వ తేదీ వరకు ఆయనపై సస్పెన్షన్ విధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. వైసీపీ హయాంలో సిఐడి విభాగాధిపతిగా, అగ్నిమాపక శాఖ డైరెక్టర్ జనరల్గా పనిచేసిన పివి సునీల్ కుమార్ రాష్ట్ర ప్రభుత్వ అనుమతి తీసుకోకుండా తరచూ విదేశీ పర్యటనలకు వెళ్లారు అనేది ఆ నేపథ్యంలోనే ఆయన సస్పెండ్ చేశారు. అయితే ఇప్పుడు ఆయన సస్పెండ్ని మరొక 4 నెలలు పొడిగించారు. ఒక రకంగా ఇది ఐపీఎస్ అధికారులు ఒక సంచలనం రేకెత్తుతున్న అంశం.